హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో కాలీఫ్లవరు గోంగూర చేసి చూపెడతాం మీకు ఎలా చేయాలో. అందరికీ ఇది ఒక కట్ట గోంగూర, ఇదంతా తెంపుకొని శుభ్రం చేసుకుందాం. ఇప్పుడు ఈ గోంగూర కాలీఫ్లవర్ ఎలా కూర చేయాలో ఇప్పుడు మీకు చూపెడతా. ఈ చిన్ని చిన్ని ముక్కలు కోసుకుంటే బాగోదు అనమాట. ఇట్లా లావు లావుగా కోసుకుంటే బాగుంటది అనమాట. ఇట్లా తెంపుకోవాలన్నమాట. మేము చేసే పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో లాస్ట్ వరకు చూడండి, మాకు సపోర్ట్ చేయండి. ఇలా పురుగులు ఉంటాయి కదా, శుభ్రంగా నీట్గా చూసి ఇట్లా అంతా తీసుకోవాలన్నమాట. ఇట్లా సన్నగా తెంపుకోవాలి. ఇట్లా పెద్ద కాలీఫ్లవర్ ఎక్కువ మా జనాలు ఉన్నప్పుడు పెద్ద కాలీఫ్లవర్తో కూడా చేసుకోవచ్చు. మాకు సరిపోద్ది కాబట్టి మేము ఈ చిన్న కాలీఫ్లవర్ తీసుకున్నాను అనమాట. ఈ గోంగూరకి ఈ కాలీఫ్లవర్కు సరిపోతుంది. ఈ రెండు శుభ్రం చేసుకున్నాం కదా, గోంగూర కాలీఫ్లవర్. ఇప్పుడు మీకు ఎలా తయారు చేయాలో కూర చూపెడతా. ఇప్పుడు ఈ గోంగూరను శుభ్రంగా 2-3 సార్లు కడుగుదాం. ఆకుకూరలు 2-3 సార్లు కడుక్కోవాలి, శుభ్రంగా ఉంటది అనమాట. మట్టి ఉంటది కదా, అందుకు శుభ్రం అవుతుంది అనమాట. మట్టి పోతుంది 2-3 సార్లు కడుక్కుంటే ఆకుకూరలు. ఇది తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసం. ఆకుకూరలు మాకు కడుక్కొని తెలియదా అని అనుకుంటారేమో, తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా నేను, తెలిసిన వాళ్ళ కోసం కాదు. పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, కొన్ని నీళ్లు పోసుకుందాం దీంట్లో. కనిపించకుండా ఉంటాయి అన్నమాట వీటల్లో పురుగులు, ఎందుకంటే వీటల్లో లోపల ఉంటాయి కాబట్టి మనకు కనిపించవు. ఈ వేడి నీళ్ళు బాగా మసలనిచ్చి ఈ కాలీఫ్లవర్ దాంట్లో వేసి తీసేస్తే పురుగులు పుచ్చులు అన్ని క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇక ఇప్పుడు వేసేసుకుందాం. బాగా మసిలినాయి కదా, వేసేసుకుందాం. ఇప్పుడు వేసేసినా కదా, ఇట్లా కలుపుకొని ఇప్పుడు దింపేసుకుందాం వేడి నీళ్ళ. అట్లా వేడి నీళ్ళు మసిలినాక ఈ కాలీఫ్లవర్ వేసుకుంటే పురుగులు పోతాయి. పొయ్యి మీద పెడదాం. వేడైంది కదా, ఆయిల్ వేసుకుందాం. 2 స్పూన్ల ఆయిల్ సరిపోద్ది. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, కొద్ది పచ్చెనపప్పు వేసుకుందాం, కొద్ది మినపప్పు, కొన్ని ఆవాలు, కొంత జీలకర్ర వేసుకున్నాము. ఇప్పుడు పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకున్నాం. ఇప్పుడు చితక కొట్టుకున్న ఒక 7-8 ఎల్లుల్లి వేసుకున్నాం. ఇగో కరివేపాకు అన్ని వేసుకున్నాం కదా, కలుపుకున్నాం. ఇగో 2 ఎండు మిరపకాయలు వేసుకున్నాం.
ఇగో తాలింపు దోరగా ఏగుతుంది కదా, చూడండి. ఇగో 10 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నా, ఇవి కూడా వేసుకున్నా. గోంగూర పుల్లగా ఉంటది కాబట్టి గోంగూరకు తగిన కారం వేసుకోవాలి. ఈ 10 పచ్చిమిరపకాయలు వేసింది నేను, పెద్ద పెద్దవి సరిపోతాయి. ఒక కట్ట గోంగూర, ఒక 250 గ్రాములు కాలీఫ్లవర్కు ఈ కారం సరిపోద్ది అనమాట. కావాలంటే మీరు వేసుకోవచ్చు ఇంకా 2 మిరపకాయలు. కారం వద్దనుకుంటే ఇంకా 2 కూడా తగ్గించుకోవచ్చు. మాకైతే సరిపోద్ది, ఇట్లా వేసుకున్నాం. ఇదిగో పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాం. ఇది కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు గోంగూర అంతా తెంపుకొని శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాం కదా, వేసుకుందాం. ఇప్పుడు అంతా ఇట్లా కలుపుకుందాం. ఉన్నట్టుంటది కదా, ఇక్కడ నూనె మగ్గేటాలక, నూనెలో మగ్గేటాలక కొద్దిగా అయిపోద్ది అనమాట. ఇదిగో ఇట్లా అంటేనే మగ్గిపోతుంది గోంగూర. ఇట్లా ఇది అనపాల్సిన అవసరమే లేదు, ఉడికితే ఇట్లా అంటే మగ్గిపోతుంది. దీంట్లో నీళ్లు కూడా అవసరం లేదు. ఇగో సాల్ట్ వేసుకుందాం రుచికి తగినంత. గోంగూర కాబట్టి ఒకరు ఎక్కువే పడుతుంది, సరిపోద్ది. ఇట్లా అంటే సరిపోద్ది అనమాట, ఉడికిపోతుంది. సాల్ట్ వేసేటానికి అంత నీరు నీరు అయింది చూడు. ఇప్పుడు వేడి నీళ్ళల్లో వేసుకున్నాం కదా కాలీఫ్లవర్ వేసుకున్నాం. ఇది ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదు. అలాగా కార కారంగా బ్రహ్మాండం ఉంటది ఈ కాలీఫ్లవరు. ముక్కలు నంజుకుంటా అన్నంలో తింటే సింపుల్ ప్రాసెస్, సూపర్ టేస్ట్. ఈ గోంగూర అంతా ఈ కాలీఫ్లవర్ ముక్కలకు పట్టేటట్టు కలుపుకొని ఇంకా మూత పెట్టుకున్నాం. ఒక 5 నిమిషాలకు బాగా మగ్గిపోద్ది. చూడు అంతా ఇప్పుడు దగ్గరకు ఉడికిపోయింది బాగా. ఈ ఉప్పు పసుపులో మగ్గించిన అయితే రెడ్డుగా తిరుగుతాయి ఈ ముక్కలు. మేము గోంగూరలో మగ్గించినాం కాబట్టి ఇట్లా తెల్లగానే ఉంటాయి అన్నమాట. ఉడికినాయి, వేడి నీళ్ళల్లో వేసినాం కాబట్టి, దీంట్లో వేసి మగ్గినాయి కాబట్టి బాగా ఉడికినాయి మెత్తగా. 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకున్నాం, సరిపోద్ది. ఇదిగో మా చెట్లల్లో కొత్తిమీర వేసుకున్నాం. ఇప్పుడు కలుపుకొని ఒక నిమిషం పెట్టి దించేద్దాం. ఇక మూత పెట్టుకొని దించేసుకున్నాం.
ఇప్పుడు దించుకుందాం. అయిపోయింది, రెడీ. ఐరన్ కదా, ఆరోగ్యానికి మంచిది. కాలీఫ్లవర్ కూడా మంచిది, బాగుంటది అనమాట. ఈ కడుపుతో ఉన్న వాళ్ళైతే ఈ గోంగూర ఇది పుల్ల పుల్లగా బాగా కావాలని ఇష్టంగా తింటారు అన్నమాట. మా గోంగూర, మా కాలీఫ్లవర్ కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.